చంద్రబాబు నాయుడు గారు మీ అందరికి గుర్తుందో లేదో, ఎలక్షన్ ప్రచారంలో తిరుగుతా జగన్ గారు ఇచ్చేది కాకుండా నేను 20,000 ఇస్తాను, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే దాంతో సంబంధం లేకుండా నేను రైతులకి పెట్టుబడి సాయం కింద 20,000 ఇస్తానని చెప్పి సంవత్సరం గడుస్తున్నా ఇవ్వని పరిస్థితి. సరే పోనీ ఎప్పుడు విధంగానే పథకాలు ఎగ్గొట్టారు, పోనీ రైతులకు సక్రమంగా ఇరిగేషన్ వాటర్ అయినా అందించారంటే సమయానికి ఇవ్వని పరిస్థితి. మీరు కొన్ని రోజుల క్రితం చూసుకుంటే కలెక్టర్ గారు కూడా మేము అర్జీ పెట్టుకున్నాం. ఈ రోజు కూడా అక్కడక్కడ ఇబ్బందులు ఉన్నా కూడా కలెక్టర్ గారి చొరవతో అక్కడక్కడ వచ్చే పరిస్థితి ఉంది. అలాగే ఈ రెండు కూడా ఘోరంగా అనిపించింది. కనీసం ఇవ్వాల్సిన ఎరువులు విత్తనాలైనా సరిగ్గా ఇస్తారంటే ఈ రోజు మీరు ఏ పిఏసిఎస్కి వెళ్ళినా, ఏ సొసైటీ దగ్గరికి వెళ్ళినా ఒక్క చోట కూడా ఎరువులు సక్రమంగా మేము ఇస్తున్నామని చెప్పలేని పరిస్థితి. ఉన్నాయే అరకొర అంటే ఆ అరకొరలో కూడా అప్పుడెప్పుడో మన అచ్చెన్నాయుడు గారు చెప్పారు, పచ్చబిళ్ళ ఎవరైతే వాళ్ళకిమ్మన్నట్టు ఎవరైతే తెలుగుదేశం వాళ్ళు, పాప జనసేన వాళ్ళకి కూడా దిక్కులేదు, ఆ తెలుగుదేశం సంబంధించి రైతులు ఉన్న వాళ్ళకి మెల్లగా యూరియా ప్యాకులు గాని లేదా ఏమన్నా ఎరువులు ఇంకేమన్నా ఉంటే వాటిని ఇచ్చే పరిస్థితి. చాలా సొసైటీల్లో యాదరికి దాదాపు 1200 ఎకరాలు అక్కడ సాగు జరుగుతుంటే డిఏపి సఫిషియెంట్ గా లేదు, యూరియా సఫిషియెంట్ గా లేదు. వాడపాలెం అక్కడ ఎరువులే ఇవ్వడం లేదు. నెలకూరు డిఏపి లేదు, యూరియా సఫిషియెంట్ గా లేదు. చిన్నాపురం యూరియా అసలు లేనే లేదు, ఒక ప్యాకెట్ కూడా తెచ్చిన పాపం లేదు. అలాగే డిఏపి లేదు. గుండుపాలెం డిఏపి లేదు. భోగిరెడ్డిపల్లి డిఏపి లేదు, యూరియా లేదు. సీతారాంపురం లేదు. ఇక ఇక్కడి నుంచి సీతారాంపురం గాని, శివగంగ గాని, బందరకోట గాని, చిలకలపూడి గాని, అరిసేపల్లి గాని అసలు ఇవేమి ఒక్క చోట కూడా, గోకవరం గాని, కానూరు గాని అసలు వీటిలో డిఏపి లేదు, యూరియా లేదు. అంటే రైతుల్ని ఏం చేయమంటారు? ఇంకా రైతుకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఇప్పుడు మీరు డిఏపి గాని యూరియా ఇవ్వకపోతే రైతు పంట వేసుకోవడం మానండి కదా. అతను తెచ్చుకోవడానికి బయట ఒక్కొక్క బ్యాగ్ కి 100 రూపాయలు అదనంగా కలెక్ట్ చేసే కదా. బయట మరి బయట వ్యాపారస్తులు లాభం కోసమే చూసుకుంటారు కాబట్టి 100 రూపాయలు 50 రూపాయలు పైపెచ్చిగా అమ్మే పరిస్థితి. కనీసం లోకల్ గా మంత్రి గారు ఈ పరిస్థితి కోసం రైతుల దగ్గరికి వెళ్ళేది లేదు, మొన్న లేదు, ఇప్పుడు లేదు. ఎరువులు ఉన్నాయో లేదో చూసుకునే పరిస్థితి లేదు ఆయనకి, బాగా బిజీగా ఉన్నారు. కనీసం ఎవరైనా నాయకులు వెళ్ళి కనుక్కున్నారా? ఇప్పటికైనా చెప్తున్నా, రైతుల్ని ఆదుకుంటాం ఆదుకుంటాం అని మైకుల ముందు చెప్తే సరిపోదు. రైతుల దగ్గరికి వెళ్ళి ఏంటి ఇబ్బంది అని కనుక్కుని అది సత్వరమే పరిష్కారం చేయాలి.